Welcome back to my channel Bujji from Chennai. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగనే మేము కూడా చాలా చాలా బాగున్నాం అనమాట. ఇంకా ఈ రోజు వీడియో వచ్చి టైం అయితే మధ్యాహ్నం అయిపోయింది అనమాట. టైం 11:30 అయిపోయింది. ఇంకా లంచ్కి అయితే నేను ప్రిపేర్ చేద్దాం అనుకొని ఏం కూర చేయాలని ఆలోచిస్తున్నా. ఇంకా ఎప్పటిలాగే కాకుండా కోడిగుడ్డుతో అయితే కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి ట్రై చేద్దామని ఆలోచించి చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తానో నాకు నచ్చినట్లు నేను చేస్తాను, నా స్టైల్లో నేను చేస్తాను కాబట్టి మీరు కూడా ఒకసారి చూడండి. నచ్చింది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూద్దాము ఇప్పుడైతే వీడియోలలోకి అయితే తీసుకున్నాము. మేము ఎక్కువ మంది ఉంటాం కాబట్టి మాకు 6 కోడిగుడ్లు. ఈ కూర గిన్నెలలోనేనమాట నేను కూర అయితే చేసేది. ఇంకా ఎర్రగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్న, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, టమోటాలు పేస్ట్ చేసి పెట్టిన, కొత్తిమీర, కరివేపాకు, ఇదే చికెన్ మసాలా, సాల్టు, కారం, పసుపు, ఇంకా నూనె, ఇంకా ఇడ్లీ పాత్ర అయితే కావాలన్నమాట. చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇంతకుముందు నేను కూడా ట్రై చేసిన, సరే ఒకసారి వీడియోలకి అయితే చేద్దాం అన్నట్టు చేస్తున్నాను అనమాట. చూద్దాం ఒకసారి అయితే. కారం ఒక స్పూను, సాల్ట్ అయితే కొద్దిగా వేసుకుంటున్నాం, మళ్ళీ కూరలో వేసుకుంటాం కదా. ఇక నీళ్ళు అయితే వేసుకొని కారము సాల్ట్ అయితే కలుపుకుందాము. ఎందుకంటే మనకి కోడిగుడ్డు పగలగొట్టి వేసినప్పుడు వంటలు కట్టుకుని ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఎప్పుడైనా నీళ్లు కలేసే ఆమ్లెట్ వేసినా కానీ ఇట్లా చేస్తాను అన్నమాట. కోడిగుడ్లన్నీ పగలగొట్టి ఇట్లా వేసుకోవాలన్నమాట. మనం ఆమ్లెట్కి ఎట్ట కలుపుకుంటామో అట్ట కలిపి పెట్టుకోవాలి.
ఏం వేస్తున్నావు?
నూనె.
నూనె పోస్తున్నావా?
నూనె అయిపోయింది అందుకే. కోడిగుడ్డు అయితే బాగా కలిపి పెట్టినా. ఇప్పుడైతే ఈ చిన్న చిన్న కూరగిన్నెలకైతే నూనె అయితే రాసి కోడిగుడ్డు పోయాలి కదా దీంట్లో, అందుకని నూనె అయితే రాసుకుందాం. అందుకే అతుక్కోకుండా అయితే వచ్చేస్తుంది. ఇలా నూనె అయితే వేసుకున్నాం కదా, కూర గిన్నెకైతే శుభ్రంగా పూసి ఇప్పుడు కొద్ది కొద్దిగా కోడిగుడ్డు అయితే వేసుకుందాం.
దీంట్లో కొద్దిగా తక్కువ. మూడు సమానంగా అయితే వేసుకుంటాం. దీంట్లో ఒక రోజు వేసాను ఇట్లా.
ఎందుకు లేదు, అంతా ఒక మళ్ళీ దాంట్లో వేసేది కదా.
తర్వాత
ఇప్పుడైతే ఒక ఇడ్లీ పాత్ర అయితే, ఇడ్లీ గిన్నె ఉంటది కదా మనకాడ, అదైతే తీసుకొని కొద్దిగా నీళ్ళు అయితే వేసుకొని ఇటు పెడతా. మరీ ఎక్కువ కాకుండా అయితే నీళ్ళు కొంచెం తగ్గించే పోసుకోవాలి. అవి ఉడికేంత వరకే, మళ్ళీ ఎక్కువ అయినాయి అంటే కూర గిన్నెలు ఎక్కువ వచ్చేస్తాయి అనమాట. Very good. Photo తీసుకో. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఇడ్లీ గిన్నె అయితే దీని మీద పెట్టేస్తాం.
సో అలాగే ఎంతసేపు ఉడకాలంట?
అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎంతసేపు అని.
మూత ఏం పెట్టేది?
మూత పెడతా. మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుందాము. 5 నిమిషాలు 10 నిమిషాలు అని ఏం లేదు, ఒక స్పూన్ తీసుకొని చెక్ చేసుకుంటా అంటే మామూలుగా మనకి గుడ్డు ఉడికినట్టే కదా, అందుకని చెప్పి మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి అప్పుడప్పుడు చెక్ చేసుకోవచ్చు. అది ఉడికినప్పుడే కొంచెం పైకి అంతా ఎల్లబడుతుంది, అప్పుడు చూద్దాం. అయితే ఈ కోడిగుడ్డు ఉడుకుతుంటది కదా, ఒక సైడ్ అయితే బియ్యం నానబెట్టినా నేను. హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు అట్లా గ్యాస్ వెలిగించుకొని బువ్వ కూడా ఉడుకుతుంది. బువ్వ కూడా అయిందంటే ఇంకా అది ఉడికిందంటే ఇంకా తాలింపు వేసుకోవటమే. ఇంకా చూద్దాము తర్వాత, కొంచెం వెయిట్ చేద్దాం.
ఎంతవరకు వచ్చింది?
ఉడికింది కూడా.
ఉడికిందా అప్పుడే? ఓ అబ్బా, అయ్యా అన్నారు పైకి వచ్చినాయా? ఆమ్లెట్ లెక్క వచ్చినాయి.
అంతే ఉడికితే
సో ఈ పక్క వచ్చేసి అన్నం ఉడుకుతుంది, ఈ పక్క వచ్చేసి మనకైతే బాగా అయితే ఉడికినాయి.
చూద్దాం. చాకు ఒకటి తీసుకొని
ఆగా
చెక్ చేయాలి, అయిపోయింది.
చెక్ చేసినప్పుడు
చాక్ అతుక్కాలి. ఇందాక చెక్ చేసినప్పుడు కొంచెం అతుక్కున్నది, ఇప్పుడైతే కరెక్ట్ గా ఉడికింది అనుకుంటున్నా. ఉడికిందా లేదా తీసి చూద్దాము.
సరే, తీ మరి ఇక. తీసి ఇట్ట పెట్టుకో. సరే.
ఎట్ట తీయాలో నాకు రాదే. ఇది గిన్నె చెత్త పట్టుకొని చెత్త కానీ
కాదు, దాంట్లో బాగోద్దు.
ఆగా అటు తీసి పెట్టు, ఏం కాదు.
1, 2,
అంత లేదు, అదరగలుగుతుంది.
3. అబ్బా, ఇట్లా పెట్టినా కానీ కేక్ లాగా తినేయచ్చు.
అయ్యి ఇప్పుడే తింటల్లా మరే తినొచ్చు, కానీ మనకు చాలు.
మనం వచ్చేసి ఇప్పుడు ఈ చాకుతో దీన్ని అనేది ఇలాగ తీసేద్దాం. తీసేసి అడుగు నుంచి
బాళ్ళ పెట్టి అట్నే ఊడొస్తుందేమో.
కింద అతుక్కొని ఉంది. ఇప్పుడు మనం గిన్నె చేద్దాం. ఇంకా కొంతగా అతుక్కొని ఉంది.
అయితే మనం ఎట్ట తుంచేసేదే కదా. కాకపోతే టేస్ట్ కోసం అయితే నేను ఇంక అట్లా ట్రై చేసినాను.
గిన్నె వచ్చి కొంచెం అతక్కుపోయింది, ఇంకొద్ది నూనె పూయాల్సింది.
నూనె ఆరితే వస్తుంది.
ఇప్పుడు పక్కకు కానీ ఇంకొకటి అయితే వేద్దాం. ఇది బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకొకటి,
జున్నులాగుంది.
ఇది కూడా బాగా వచ్చింది. అలాగ వచ్చింది చూడండి. ఇంకా ఇది ముక్కలు ముక్కలుగా కట్ చేసి మనమైతే
ఎక్కువ కాకుండా ఊరక ఒక రెండు రెండు మూడు. ఇప్పుడైతే కూర చేసుకుందాం.
వచ్చేసి ఇంకా మనం
కడాయి అయితే పెట్టి కొద్దిగా నూనె అయితే వేసుకుందాము.
కడాయి పెట్టినావా? ఇప్పుడు ఏం వేస్తున్నాం?
నూనె కాగినాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు.
ఇప్పుడు పచ్చిమిరపకాయ ఎర్రగడ్డలు అయితే కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకున్నాం. ఇవి బాగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాము. సాల్ట్ వేసి వేయించినామంటే తొందరగా మగ్గిపోతుంది. అట్నే కొద్దిగా కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకున్నాం. ఇవన్నీ బాగా మగ్గనిస్తే టమాటా పేస్ట్ అయితే వేసుకున్నాము.
ఏంట్రా మీరు చేసిందే? వీళ్ళు చూడండి, గిన్నెలు తెచ్చుకొని 3 గిన్నెల్లో ముగ్గురు 3 గిన్నెలు తెచ్చుకొని దాంట్లో కొంచెం ఉంటది కదా కింద అతుక్కొని వాళ్ళు గీకి గీకి అట్లా తింటుండ్రు.
ఏ వద్దురా, ఇప్పుడు కట్ చేసే దాంట్లో వేయాలి
ఎట్టుందా?
దాంట్లో ఉంది చూడు, నాది.
ఉంటే ఎందుకు.
నాకు ఇచ్చేయి.
గీక్కొని ఎలా తింటుంది అనమాట. వీడొచ్చేసి తినేసి వచ్చిండు రామంటున్నా, వీళ్ళు ఇప్పుడు తీసుకొస్తుండ్రు. అట్నే కానీ ఇచ్చుంటే పండగ చేద్దరు వీళ్ళు.
ఎన్నో వస్తావు కానీ అట్నే మనకి మధ్యాహ్నం కూర కూర ఉండదు అందుకు.
ఈసారి ఎప్పుడన్నా తీసుకోలే.
బువ్వ ఉడికింది, అంతలోకి బువ్వ చేస్తా.
అన్నం ఉడికిందా? సో అన్నం అయితే ఉడికింది. ఇంకా అంత నా గంజి అయితే వంచేసుకుందాం. సో తాలింపులు కూడా బాగా వేగినాయి అనమాట.
సోనా ఇప్పుడైతే మనకి ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ అయితే బాగా వేగింది కదా. ఇప్పుడైతే టమాటా పేస్ట్ అయితే వేసుకుందాం. టమాటా పేస్ట్ వేసుకొని కొంచెం బాగా కలిపుకొని అది కూడా బాగా మగ్గనియ్యాలి. కొంచెము పసుపు అయితే వేసుకుందాం.
ఈ మూతకి ఇది ఊడిపోయింది. ఎడ పెట్టినా తెలియలే.
నట్టు ఊడిపోయింది. నట్టు పోయి ఉంటుందేమో.
నట్టు లేదు దీనికి. ఇదే ఇట్నే బిగించేది. కాకపోతే బిగించిన పెట్టినప్పుడేమో అట్టు ఉంటది, మళ్ళీ ఏమో ఊడొద్దు అది.
ఓహో, దీంట్లో రిమోట్.
ఇదైతే టక్కున మూత పట్టుకొని తీసేదానికి బాగుంటుంది.
అది లేకపోతే అది పనికిరానా?
అంటే మూత వేసుకునేదానికి బాగుంటది, కానీ టక్కున పట్టుకొని తీయాలంటే తీసుకోవాలి.
వేరే మొదలుపెట్టు. సో కొంచెంసేపు అయితే అలాగనే వదిలేద్దాం, మగ్గిపోయి తర్వాత మనం చూద్దాం.
నువ్వు ఇది ఆహా, ఇది ఇప్పుడు ఇలా కారం వేయాలి, కానీ ఇది కొంచెం కట్ చేయి, మనకి తల ఒకటి వచ్చేటట్టు.
చేస్తున్నావా? సో ఇప్పుడు మనం ఈ ఇడ్లీలు లెక్క ఉన్నాయి. 4 పీసెసా 4 పీసెసా?
4 4 అయ్యి 4 4 అంటుంది అండి.
Happy birthday to you.
ఇలాగ మనం వేసుకున్నామంటే
బాగుంది.
Happy
జున్ను లాగా ఉంది, జున్ను జున్ను.
లోపల ఎట్టుందో.
అంటే మేము తింటే సరిపోవు, అందుకే మేము ఎవరు.
ఇది ఇంకా బాగుంది.
Happy birthday.
ఒక్కసారి
ఈసారి 10 గుడ్లు తెచ్చుకొని అన్ని ఉడకబెట్టుకుని తిన్నాం.
4 పీసెస్ పీసులు కట్ చేసిన తర్వాత అయితే చాలా బాగున్నాయి చూడండి.
నాకు ఒకటి పెట్టు.
ఇలా ఉన్నాయి, కేక్ మాదిరిగా ఉంది.
కేకు జున్ను గిన్ను అన్ని.
ఇది కూడా అంతే, 4 పీసెస్ అయితే కట్ చేసుకో.
వేరే.
ఇప్పుడు మనము ఈ చికెన్ పీసులు అనుకోవచ్చు, ఇంకా మటన్ పీసులు అనుకోవచ్చు.
అబ్బా, నాకేమో జున్ను లాగా ఉంది చూస్తుంటే, చాలా బాగుంది.
బాగున్నాయి అన్నమాట.
కానీ సరేలే, కూరలో వేసినాక తినొచ్చులే.
ఇటు వచ్చినా కానీ చుమ్ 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 అంట.
ఇట్నే తినొచ్చు, కాకపోతే నాకు మధ్యాహ్నం కూర ఉండదు అనమాట, అందుకనేది. ఇంకా పసుపు వేసినాక కొంచెం మగ్గింది కదా, ఇప్పుడైతే కారము టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకుంటాం.
చెయ్యి అడ్డు మొత్తం యువతలకి రావాలి.
కారము పసుపు ఉప్పు అయితే ఇందాక కొంచెం లైట్గా వేసినాం, మళ్ళీ ఆ కోడిగుడ్లో కూడా వేసినాం కదా. తర్వాత అంతా వేసి రెడీ అయిపోయినాక టేస్ట్ అయితే చూసి ఉప్పు తగ్గినా కూడా వేసుకోవచ్చు. ముందే అన్నీ వేసినాం అనుకో కష్టమైనా కూడా బాగుండదు, అందుకని కొంచెం కొంచెం చూసుకుంటే వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే చికెన్ మసాలా స్పూన్ ఎక్కడో పోయింది, అడుగున పోయింది.
చికెన్ మసాలా ఒక స్పూను,
ఇప్పుడు ధనియాల పొడి కొంచెం ఒక స్పూన్.
ధనియాల పొడి ఒక స్పూను.
ఇప్పుడే కోడిగుడ్లకి కూరకి ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. కోడి పెట్టిన గుడ్డు కాబట్టి కోడి గుడ్డు చికెన్ మసాలా వేసిన బాగుంది. కొంచెం మగ్గనిద్దాము.
వీళ్ళ జోడి అట్లా
మసాలా పొడి అంతా వేసాను కదా, కొంచెం లైట్గా మగ్గినాక తర్వాత కోడిగుడ్డు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుందాము. అంటే ఒక గ్లాస్ నిండా నీళ్ళు అయితే వేసుకుందాము. ఎందుకంటే అన్నం లేకి కదా కొంచెం చారు చారుగానే ఉండాలి. మళ్ళీ మనము ఆ కోడిగుడ్డు వేసినాక అంత పీల్చుకుంటుంది అనమాట. అందుకని కొంచెం నీళ్ళుగా వేసుకున్నామంటే మనకి చారు చారుగా తినొచ్చు అనమాట. ఇది కూడా కొంచెం మగ్గినద్దాం.
అయిందా? ఎంతవరకు వచ్చింది?
వచ్చింది. ఇంకా కొంచెం తెల్లిని అంటే కోడిగుడ్డు అయితే వేసుకుందాం. అన్నం అయింది, ఇంకా కూర మట్టం అయిపోయిందంటే ఇంకా మధ్యాహ్నం ఇప్పుడే 12 ఎంత అయింది, 12 అయిపోయిలా, 12 అయిపోయింది, 12:30 అంతే.
12, 12:30 అవుతుంది.
చాలా సింపుల్గా అవుతుంది, తొందరగా అవుతుంది కదా. అందుకని చెప్పి ఇవాళ మా ఇంట్లో అయితే కోడిగుడ్ల కూర కొంచెం డిఫరెంట్గా చేసుకున్నాం.
కోడిగుడ్లు కూడా డిఫరెన్స్ చేస్తున్నాం.
మాకేమో చలి లేదు, వీళ్ళకి చలి, కోట్లు గీట్లు అన్నీ వేసుకుంటారు.
చేప
నాకేమో ఏం అనిపించలే. అదిగో క్యాప్ మళ్ళా
పొద్దున వాన అయితే భయం బాగా పడింది, చల్లగా ఉంది వాతావరణం. దానికోసం అయితే ఇంకా చలిచలిగా ఉందని చలి కొట్టేసుకున్నాం అనమాట. ఇంకా తిన్న తర్వాత వేడివేడిగా తిని కాసేపు ఉడికిన తర్వాత గుడ్లు వేసుకుంటే వేసేది చూద్దాం, గుడ్లు వేసేది చూద్దాం తర్వాత. ఓకే,
చేసినాక తిని టేస్ట్ అయితే చూసి చెప్తాము. అప్పుడైతే మీరు ట్రై చేయండి ఎవరైనా కూడా.
ఈ మధ్య మేమైతే సరిగ్గా వీడియోలు అయితే తీయలేదు. దానికి కారణం ఏంటంటే మనకి పని ఉంటే పోతాము, పని లేకపోతేనే వీడియోలు తీస్తాము. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోకి ఒకటి గట్టిగా లైక్ అయితే వేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అంతే.
7 8 9 10 11 12 12 పీస్ అయితే వచ్చినాయి అనమాట.
12
అంటే ఎన్ని 6 ఎగ్ 6 గుడ్లకి 12 పీస్ వచ్చినాయి.
6 గుడ్లు
అంటే ఒక గుడ్డు 4 పీసులా? 4 పీసులు అయితే ఆడికోపోతుంది కదా.
12 కదా మరి.
12 6 2 12.
3 4 12 వేసుకో, 6 2 కాడికి ఎందుకు పోయినవా? ఇప్పుడైతే కోడిగుడ్డు కూడా వేసిన చూడండి ఒకసారి.
వేసిన ఒకసారి చూడండి, ఆగా చూడండి ఇప్పుడు ఎలా అయితే ఎలా ఉన్నాయో.
కూర అయితే
మనకి అంతం అట్లా కలిపి చీపి ఎట్లా చేద్దాం అలా లేకు. ఇగో చికెన్ పీసులు ఉన్నట్టే మనకు గుడ్డేసి మనకు రౌండ్గా ఉంటాయి అనమాట. ఉడకబెట్టేసినప్పుడు ఇలాగా మళ్ళీ పగలు కొట్టేసినా కానీ అది ఎంతంటే సన్న సన్న పీసులు, చిన్న చిన్న పీసులు అవుతాయి. ఇలాగ వేసుకున్న మనకు నోటికి కొంచెం చికెన్ పీసు లాగా తెలుస్తుంది అంతే.
నోటికి సరిపోతుంది.
మా అక్క ఆమె.
పగలు కొట్టేసుకునే బదులు ఇలాగే చేసుకుంటే పీసులు ఎందుకంటే చికెన్ పీసులు లాగా లావుగా ఉంటాయి కాబట్టి తినేటప్పుడు కొంచెం వెరైటీగా ఉంటాయి అన్నమాట.
బాగుంది, సూపర్గా ఉంది.
సో ఇంకా కూర అయితే రెడీ అయినట్టే. ఇంకా కాసేపు తెరలు ఇచ్చిన తర్వాత మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా భోజన అలా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి బంద్ చేసుకోవడమే.
కొత్తిమీర వేసుకొని ఆన్ చేసాను
ఫైనల్గా మనం తినేటప్పుడు అయితే మనం ఎలా ఉండేది మనమైతే టేస్ట్ అయితే చూసి చెప్తాం.
యాక్చువల్గా.
మా వాడు చూడండి చేతులు వేసుకొని నాకుంటాను.
కొంచెం వేసుకొని వచ్చి నాకోమంటారు. ఒక్కరి పళ్ళు పిల్లలు అట్టు ఉండరానే కానీ నేను ఎంత అరిసినా పిల్లలని ఎంత కొట్టినా నేనంటేనే ఎక్కువ ఇష్టం పిల్లలకి, నేనంటేనే ఎక్కువ ఇష్టం పిల్లలకి.
రే అమ్మ అంటే ఇష్టమా అప్ప అంటే ఇష్టమారా?
అంత లేదు, వీడియో కాబట్టి ఇద్దరు అంటుంది ఆయన.
అంతలే ఈయన అడిగితే అదే మాట చెప్తా.
అలా వాళ్ళిద్దరు నడుపు.
వాళ్ళిద్దరు నేను కొడతాంట కాబట్టి వరక సరే కొడతాను. వాళ్ళు గలబ్ చేసేది ఎక్కువ, అందుకని కొడతా. అందుకని నేను కొడతానని నా మీద కోపము. సరే ఓకే. ఇప్పుడు వచ్చేసి మనకి లాస్ట్ ఫైనల్కి అయితే కొత్తిమీర ఊరగడ్డ చల్లుకోవాలా.
కొత్తిమీరే గార్నిష్
కొత్తిమీర కొంచెం కూరలో ఎక్కువ పడితేనే బాగుంటుంది. మా కాడ అయితే సమయానికి అంతే ఉంది.
ఉన్నది అదే వేసినాలే. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నా, అయిపోయింది.
కొంచెం ఆ గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇంకా అంతే.
మూత పెట్టేస్తా, తర్వాత తినేటప్పుడు చూద్దాం.
ఇల్లుగా ఇల్లుగా ఇల్లుగా
ఓ పిల్లలు, మీకు అమ్మ అంటే ఇష్టమా పప్పు అంటే ఇష్టమా?
అమ్మ.
అమ్మ. ఎందుకా?
కొట్టదు అంతే కదా. నేను
వద్దు, అమ్మ ఆ పప్పు కొట్టదు, అమ్మ కొట్టదు.
అదిగా నేను చెప్పలా, పప్ప కొడతాడు.
అమ్మ రోజు అంగడి పంపించిన 5 5 రూపాయలు ఇస్తుంది, నువ్వు ఒక రూపాయి కూడా ఇవ్వు.
ఏ నేను ఇస్తే కదా అంగడికి పోయేది, లేకపోతే ఎట్ట పోతారా?
అదేదో అమ్మకి ఇచ్చేటప్పుడు మాకు కూడా చిల్లర చిల్లర రాదు.
ఇంవ్వండి కిచెన్ లో చోట్లేదు.
నీకిచ్చి అమ్మకిచ్చి
ఎంతెంత దూరం, చాలా చాలా దూరం, ఎంతెంత దూరం.
నువ్వే అందరా చేసేది. గుడ్లు పొక్కుల్ని అయితే కోస్తున్నాను, గుడ్లు కోయమంటే కోయకుండా పొక్కుల్ని కోస్తాను.
ఈ ఇంట్లో ఫ్యాన్ వేసి బయటికి రాగాకండి రే, నాకు కోపము.
రా ఇంకా
ఇవాళ గొడ్లు కూడా ఉతకలా, లిక్విడ్ లేదు,
గుడ్లు.
వాన వస్తుంది, లిక్విడ్ లేదు. నిన్న ఉతికినవే ఆడాడేసిన. 12:30, ఇప్పుడే 12:30.
మరి పనిన్నారే మాట 5 నిమిషాలు తక్కువ ఉన్నప్పుడు చెప్పినా నేను.
ఏం నాకు చెప్పిన నువ్వు 11:30కి స్టార్ట్ చేసినాము. కాకపోతే మనం అటు ఇటు కొంచెం టైం తీసుకో. హాఫ్ అన్ అవర్ లో కోడిగుడ్డు కూర అయితే రెడీ అయిపోతుంది. అన్నము
ఇప్పుడు ఎంత టైము? 12:30.
అంతేలే. ఏమన్నా ఉంటే తినేదానికి బాగుండు, ఏమన్నా ఉంటే తినేదానికి బాగుండు.
డబ్బాల బియ్యం ఉన్నాయి తీసుకొచ్చి పెట్టి.
బా భీము పకోడీలు, మిర్చి అంటే లేదంటే సమోసా, మళ్ళీ అదేంటి సుండలు సూప్.
అవన్నీ ఊరక రావు.
ఊరికి ఎవరు రారులే. ఏయ్ ఏందంటే రే కళ్ళల్లో పొడుచుకుండేవు, కొనక్కొచ్చుకుంటుండ్రు, పగలు కొట్టుకుంటుండ్రు. మళ్ళీ 5 రూపాయలు లేదంట.
అట్ట గుచ్చుకుంటుంది అది, దాన్ని పట్టుకొని కూర్చోాలట బా. నేను కొడతా
కళ్ళల్లో పొడు. నేను బాణీ చూడు పైన లోపల
మా గ్రీన్ కలర్ కొత్త
అలా లైట్లు ఆఫ్ చేసిరా పోండి, 2 లైట్లు.
రెండు లైట్లా చేసానా?
ఎందుకులే ఊరక ఫుడ్ అయితే.
ఇదే మోటార్ వస్తుందా?
వస్తే
అది ఆపినట్టుండ్రా ఎవరు
అదే స్విచ్ ఆపిండు వాడు సోను.
నేనమ్మా
నేను లైట్లు స్విచ్, అదే లైట్లు స్విచ్ ఆపమంటే ఆ స్విచ్ ఆపింది.
మరి ఆగిపోయిందే.
మళ్ళీ వేసిరా?
వేసి నువ్వు లేక మళ్ళీ రావద్దు, అది వచ్చి వచ్చిందిలే.
వేసాను బాబా రెండు మూడు.
పూజ పూజ వారికి పూజ అయిపో. లైట్ వేసేయి, నేను పెడతలే.
నేను నాకు చేస్తావా?
నువ్వు దానికి కదరే అలా వాటికి దానికి వేయకూడదు.
మరి దాంట్లో నేను వెళ్తే దాంట్లో
ఆహా,
వస్తా.
సీయోనులో నిన్ను చూడాలని. ఏం సంగతి? పండగ వస్తుంది, పండగ.
ఇంకొద్దిగా, ఇంకొద్దిగా.
ఆ?
ఇగో. ఇది ఆగి నువ్వు వేసిలా ఇవాగ ఇక చాలు, ఎక్కువ వద్దు. రెండు ఇంకా. దానికి రెండో నాలుగే అయితే చపాతీలు.
మేము ఈసారి పండక్కి ఊరికైతే పోవాలి అనుకుంటాను. ఆ? పుష్ప 2 కంటే గుడికి రాడు కానీ.
ఇదిగో పాప నాలుగు.
ఎయ్.
పాప నేను.
అన్నం అయితే వేసేస్తాను, తింటాడు అనమాట. కూర టేస్ట్ అయితే చూసి చెప్పాలి కదా, టైం కూడా అయిపోయింది అనమాట.
సో ఇప్పుడు వచ్చేసి మనం అన్నం వేసుకొని దాని టేస్ట్ ఎలా ఉందో మనమైతే చూసి చెప్దాం అనమాట. సో కూర చూడండి ఎలా ఉందో ఒకసారి, ఎక్సలెంట్గా అయితే ఉంది కదా. ఎయ్.
రెండు నీకు.
చికెన్ పీసులు లెక్క ఉన్నాయి. ఇంకోటయ్యా.
నీకు ఒక్కడికి వస్తాయి అయ్యా, మేమందరం తినొద్దు.
నువ్వు. సో ఇప్పుడైతే రిప్కా చేసిన మన egg mutton curry, ఈ ఎగ్ మటన్ కర్రీ ఇది చూడండి ముక్కల్లాగా ఉన్నాయి.
boiled curry,
ఇప్పుడు టేస్ట్ అయితే మనం చూసి చెప్దాం ఎలాగ ఉన్నాయి అది.
ఏదో గుడ్డు తుంచు. చికెన్ పీసే. బాగుందా టేస్ట్?
సూపర్.